హాయ్ అండి. ఎన్టీఆర్ ఎస్వీఆర్ మధ్య చిచ్చు పెట్టిన డైలాగ్ ఒకటి ఉంది, మీకు తెలుసా అదేంటో? 3 ఏళ్ళు ఇద్దరి మధ్య మాటలు ఎందుకు లేవు? తెలుగు సినిమా చరిత్రలో ఎన్టీఆర్ ఎస్వీఆర్లు మకుటం లేని మహారాజులు. అటువంటి గొప్ప నటుల మధ్య ఒక చిన్న డైలాగ్ చిచ్చు పెట్టిందంటే నమ్ముతారా? అవును, ఆ డైలాగ్ వల్ల వాళ్ళిద్దరూ 3 ఏళ్ళు మాట్లాడుకోలేదట. ఇంతకీ ఏంటా సినిమా? తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అద్భుతాలు చేసే నటులు చాలామంది ఉంటారు. కానీ చరిత్రలో నిలిచిపోయే మహానటులు మాత్రం కొందరే ఉన్నారు. ఆ లిస్ట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్తో పాటు ఎస్వి రంగారావు కూడా వస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఎన్టీఆర్ నెలవారీ జీతానికి పనిచేస్తున్న టైంలోనే ఎస్వీఆర్ రెమ్యునరేషన్ బేస్ మీద సినిమాలు చేసేవారట. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ల కంటే కూడా ఎక్కువ రెమ్యునరేషన్ అందుకున్న నటుడుగా ఎస్వీఆర్కు రికార్డు ఉంది. ఆయన సెట్లో అడుగు పెడుతున్నాడంటే పరిస్థితి గంభీరంగా మారిపోయేది. ఎస్వీఆర్ డైలాగ్ చెప్పాడంటే క్లాప్స్ పడాల్సిందే. ఎన్ని పేజీల డైలాగ్ ఇచ్చినా సింగిల్ టేక్లో తనదైన స్టైల్లో చెప్పగలగడం అంటే ఎస్వీఆర్కు వెన్నతో పెట్టిన విద్య అండి. ఎన్టీఆర్ ఎస్వీఆర్ సెట్లో ఉంటే అందరికీ భయమే. ఎస్వి రంగారావు తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన ఎన్టీఆర్ కూడా అంతే. అప్పట్లోనే సినిమాల్లో ఎన్నో ప్రయోగాలు చేశారు ఎన్టీఆర్. ఆయన కూడా ఎంత పెద్ద డైలాగ్ అయినా అలవోకగా చెప్పేవారు. పాత్రల విషయంలో ఎన్నో ప్రయోగాలు కూడా చేశారు ఎన్టీఆర్. అంతేకాదు, హీరోగా, దర్శకుడిగా, నిర్మాతగా, రైటర్గా, మేకప్ విషయంలో కూడా ఎన్టీ రామారావు చేయి తిరిగిన వ్యక్తి. ఇక ఈ ఇద్దరు పెద్ద మనుషులు ఒక సీన్లో ఉన్నారంటే సెట్లో అందరూ భయం భయంగా ఉండేవారు. ఎన్టీఆర్ ఎస్వీఆర్ సీను అయిపోయేదాకా అందరికీ టెన్షన్ తప్పదు. ఇద్దరు స్టార్స్ ఏదైనా పౌరాణిక సినిమా చేస్తుంటే ఇద్దరి సన్నివేశాలు ఒక దగ్గర ఉంటే పోటీ పడి నటించేవారు. పెద్ద పెద్ద డైలాగ్స్, పద్యాలు అల్లవోకగా చెప్పేసేవారు. వీరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు పాతాళ భైరవి, మాయాబజార్, పాండవ వనవాసం లాంటి అద్భుతమైన ఎన్నో సినిమాలు వచ్చి బ్లాక్ బస్టర్ హిట్స్ అయ్యాయి. ఎన్టీఆర్ ఎస్వీఆర్ మధ్య డైలాగుల వల్ల విభేదాలు ఏమొచ్చాయి? ఈ క్రమంలోనే ఒక సినిమాలోని ఒక డైలాగ్ వల్ల ఎన్టీఆర్ ఎస్వీఆర్ మధ్య విభేదాలు వచ్చాయని అందరూ అంటూ ఉంటారు. డైలాగ్ విషయంలో మాట మాట అనుకొని ఇద్దరు 3 ఏళ్లు మాట్లాడుకోలేదట. అంతేకాదు, ఎస్వి రంగారావు అయితే తెలుగు సినిమాలు చేయడమే మానేశారంట. ఇంతకీ ఆ గొడవకు కారణమైన సినిమా ఏదో కాదు, పాండవ వనవాసం. అవును, ఈ సినిమాలో భీముడిగా ఎన్టీ రామారావు, దుర్యోధనుడిగా ఎస్వి రంగారావు నటించారు. సభా సన్నివేశంలో ఇద్దరు స్టార్స్ ఎవరికి వారు తగ్గకుండా నటిస్తున్నారండి. అప్పుడే ఎన్టీఆర్ 4-5 నిమిషాల పద్యాన్ని అలా ఓకగా చెప్పేశారు. ఆ తర్వాత కానీ ఎస్వీఆర్కు 4 పేజీల డైలాగ్ ఇచ్చారు. అప్పుడే ఆయన దర్శకుడితో ఇలా అన్నారట, ఆయన అంత పెద్ద పద్యం పాడిన తర్వాత నేను కూడా ఇంత పెద్ద డైలాగ్ చెప్తే ఏం బాగుంటుంది, నా స్టైల్లో సింపుల్గా చెప్తాను అన్నారంట. దానికి దర్శకుడు కూడా ఓకే అనడంతో ఎస్వీఆర్ తన స్టైల్లో డైలాగ్ చెప్పారు. కానీ ఎన్టీఆర్ అందుకు ఒప్పుకోలేదు. నేను ఇంత పెద్ద పద్యం పాడితే మీరు అంత సింపుల్గా చిన్న డైలాగ్ చెప్పి తీసేస్తే ఎలాగా, సన్నివేశం అంతగా బాగుండదు, నా డైలాగ్కు వాల్యూ లేకుండా పోతుంది అని వాదించుకున్నారంట. సెట్లో ఈ విషయంలో మాట మాట పెరిగి ఎన్టీఆర్ ఎస్వీఆర్ మధ్య గొడవకు దారితీసింది. అప్పటి నుంచి ఇద్దరు మాట్లాడుకోవడమే మానేశారు. ఎస్వీఆర్ అయితే తెలుగు సినిమాలు చేయను అని తమిళ సినిమాలు చేయడం మొదలుపెట్టాడు. దాంతో పరిస్థితి గమనించిన star producer cum director Nagireddy గారు ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి మళ్ళీ కలిసిపోయేలా చేశారు. ఈ విషయాన్ని ఎస్వి రంగారావు మనవడు ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. తనకి కూడా ఈ విషయం ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు చెప్తే తెలిసిందని ఆయన అన్నారు. సో ఇదండి ఇద్దరి మధ్య గొడవ. ఒక చిన్న డైలాగ్తో వారిద్దరూ ఒక 3 ఏళ్ల పాటు ఎస్వి రంగారావు తెలుగులో నటించడమే మానేశారంటే వారి యొక్క గొప్పతనము, వారు ఆ డైలాగ్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో తెలిసిపోతుంది. సో ప్లీజ్ మీకు ఇది నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మళ్ళీ చూస్తూనే ఉండండి. Thank you.
Please subscribe.